ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్డు దగ్గరలో భారీగా గంజాయి పట్టుకున్నట్లు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పి దశరథ్ ప్రెస్ మీట్లో తెలిపారు. 29 లక్షల విలువైన 58.8 కేజీల ఎండు గంజాయి, ఒక బ్రెజా కారు, 5 మొబైల్ ఫోన్లు నిందితుల దగ్గర నుండి స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. మొత్తంగా 29 ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ 2 కేజీలు ఉంటుందని ఆయన వెల్లడించారు. ఒడిశా నుండి భద్రాచలం, సూర్యాపేట, ఘట్కేసర్ మీదుగా బీదర్, ఆదిలాబాద్ వెళ్తుండగా ఘట్కేసర్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించి పట్టుకున్నామని, ఈ దాడిలో 5 నిందితులు అరెస్ట్ చేశామని, మరో 2 పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు.
25 నాడు సుమారు 7 గంటలకి మాకు విశ్వసనీయమైన సమాచారం మేరకు శ్రీ నవీన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్కాజ్గిరి గారి ఆదేశాల మేరకు Mukund Reddy assistant excise superintendent and his team station house office Ghatkesar excise proceeded to near forest ORR exit number 9 Ghatkesar toll plaza Ghatkesar దగ్గర విశ్వసనీయ సమాచారం మేరకు అక్కడ రూట్ వాచ్ చేస్తూ అక్కడి నుంచి ఒక car vehicle number KA 39M 2162 గల బ్రెజా కార్ను వీళ్ళు ఆపి చెక్ చేయగా అనుమానాస్పదంగా ఆరు విశ్వసనీయ సమాచారం కూడా ఉండడము చెక్ చేయగా వాళ్ళు అందులో ఒక 5 వ్యక్తులు ఉన్నారు. వీళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి Govind Tapsale son of Janardhan age 36, house number 1-10 Shamsherpur Wadi Balki Jaigaon Bidar district Karnataka. అదేవిధంగా A2 రెండో person Gajanand son of Devuda age 21 years same residence. Third accused A3గా Pavan son of Raj Kumar age 25 years same address. Akash A4 Akash son of Ravindra age 32. A5 ఇతను, ఈ నలుగురు సేమ్ ఒకటే అడ్రస్ ఉన్నటువంటి వాళ్ళు, బీదర్ డిస్టిక్ సంబంధించినటువంటి వాళ్ళు. A5 మాత్రం Torathi Rahul son of Ashok age 31, house number 2-2-365 Ambedkar Nagar Adilabad. వీళ్ళంతా కారులో ఉండి ఈ అనుమానాస్పదంగా ఆ కార్ను డిక్కీ చెక్ చేయగా డిక్కీలో మనకు 29 బండిల్స్, ప్రతిదీ 2 కిలోలు, ఒక బండిల్ 2 కిలోలతో కూడినటువంటి ఎండు గాంజాయిగా కనుగొనడం జరిగింది. అది మొత్తం ఎండు గంజాయి 58 కిలోల 388 గ్రామ్స్ ఎండు గంజాయి ఉన్నది. దీన్ని విచారించగా వీళ్ళంతా ఈ నలుగురు ప్లస్ ఈ ఐదో పర్సన్ వీళ్ళందరినీ విచారించగా ఈ వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది సోర్స్, మెయిన్ సోర్స్ మనకి సోర్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది విచారించగా వీళ్ళు గజపతి అందరు కలిసి బీదర్ నుండి గజపతి జిల్లాకు పోయి ఒరిస్సా రాష్ట్రం అక్కడ ఒక సుమన్ జన్ని అనే వద్ద అతని దగ్గర 1900 రూపాయలకు ఒక కిలో చొప్పున కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి కారులో వయా భద్రాచలం, సూర్యాపేట, పంతంగి టోల్ గేట్ నుంచి అని ఓఆర్ఆర్ మీదుగా ఘట్కేసర్ టోల్ గేట్కు దగ్గర మనకు వీళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అయితే ఇది ఎక్కడికి పోతుంది అనే దాంట్లో ఈ ఫిఫ్త్ పర్సన్, ఈ ఆదిలాబాద్ అతను ఏంటంటే వీని పూణేలో నివాసం ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తి పరిచయం ఫిఫ్త్ పర్సన్కి. ఫిఫ్త్ పర్సన్ వాళ్ళంటే తోరతి రాహుల్ అనే అతను ఈ పూణేలో ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి, ఈ అభిషేక్ అనే వ్యక్తి వీళ్ళు ఎలా ఇతనికి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి ఒప్పందం. సో ఈ ఒప్పందంలో భాగంగా మనకు ఇక్కడనే వీళ్ళు దొరికిపోయారు. మనకు నెంబర్ 1 A1 ఎవరైతే మెయిన్ సోర్స్ ఉన్నాడో సుమన్ జానీ, గజపతి జిల్లా, ఒరిస్సా స్టేట్ అతను. మరి ఎండ్ రిసీవర్ ఎవరైతే ఉన్నారో అభిషేక్, పూణేలో ఉంటున్నటువంటి వాడు. ఈ పూణేలో ఉంటున్న అభిషేక్ అనే వ్యక్తిని కూడా ఎవరు అని చెప్పేసి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే అతన్ని కూడా ఈ పైన ఉన్న A1 to A4 వరకు ఉన్నటువంటి సేమ్ నేటివ్ ప్లేస్ వాళ్ళే. సో అక్కడ అనేది మనకి వీళ్ళంతా కలిసి ఈ లాభాపేక్షతోటి 1900 కిలో కొని 5000 రూపాయల వరకు ఆ అభిషేక్ అనే అతనికి మళ్ళా ఇవ్వడానికి ప్లాన్ ప్రకారం వీళ్ళు ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేశారు. ఎంక్వైరీ చేయగా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు. సో ఇది చట్ట ప్రకారము narcotic drugs and psychotropic substances act ప్రకారము నేరం కావున అట్టి వెహికల్లో ఉన్నటువంటి గాంజాయి 88 58 కిలోలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 5 mobile phones, car Brezza car, Vitara Brezza car, గాంజా మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క వర్త్ మొత్తం 29,05,000 రూపాయలు ఉంటుంది. సో కాబట్టి కేస్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మెయిన్ సోర్స్ అనేది మనకు గజపతి డిస్టిక్ ఒరిస్సా, ఎండ్ రిసీవర్ పూణేలో ఉన్నటువంటి అభిషేక్ అనేవాడు ఉన్నాడు. ఈ మధ్యన వీళ్ళంతా మీడియేటర్స్, పెడ్లర్స్గా వ్యవహరిస్తూ లాభాపేక్ష మీద ఇల్లీగల్గా చేస్తున్నటువంటి బిజినెస్. ఈ బిజినెస్ ఇన్వెస్టిగేషన్ ఉంది. వీళ్ళు ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఒరిస్సా నుండి ఆదిలాబాద్ పోతుందా, పూణేకి వెళ్తుందా?
ఓరి సూర్యాపేట నుంచి ఘట్కేసరు, ఆ నుంచి మనకి ఇక్కడ దొరికి వీళ్ళు ఎక్కడ అంటే ఆదిలాబాద్ టు పూణేకి ఇవ్వాలి, ఆదిలాబాద్ టు పూణేకి ఇవ్వాలి. ఇందులో ఆదిలాబాద్ ఒక అతను ఉన్నాడు కదా, కాబట్టి పూణేకి ఇవ్వాలి. కానీ అది పూణే వరకు పోతుంది. ఆర్ ఆదిలాబాద్లోనే ఇంకో ఆదిలాబాద్ క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి ఆదిలాబాద్లో కూడా బిజినెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కొంత డంప్ చేయడానికి అవకాశం ఉంది, కొంత పూణే కూడా ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఫిఫ్త్ పర్సన్ ఏంటంటే నేను ఆదిలాబాద్లోనే చేస్తాను సార్, నేను పూణేకి కూడా ఏమి ఇయ్యను అని అంటున్నాడు. So what ever it is, ఈ రాకెట్కు అంతా కూడా వీళ్ళు ఈ ఐదుగురు ఉన్నారు. అక్కడ సోర్స్ పర్సన్ గజపతి డిస్టిక్లో ఉన్నటువంటి సుమన్ జన్ని ఉన్నాడు. ఈ రిసీవర్ ఒకవేళ అభిషేక్ అనే అతను కూడా, ఎండ్ రిసీవర్ అనే అతను కూడా ఉన్నాడు. కాబట్టి మొత్తం ఏడుగురు ముద్దాయిలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ రాహుల్ అనే అతను ఆదిలాబాద్ అతను మీద కూడా గతంలో తోరతి రాహుల్ అనే అతని మీద కూడా కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉన్నది. కాబట్టి వీళ్ళు ఆర్గనైజ్డ్గా చట్టవిరుద్ధంగా వ్యవహారం చేస్తున్నారు కాబట్టి అదుపులోకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతున్నది. సో ఇటువంటిది ఎవరైనా కానీ సమాజంలో ఈ గాంజా సేవించడము సమాజం మీద ఎంతో చెడు వ్యసనాలకు చెడు ఇంపాక్ట్ పడుతున్నది. దాంతో యూత్ ఎక్కువగా, యూత్ నవే డేస్ ఎక్కువగా యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. ఆ యూత్ మీద వాళ్ళకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు, పేరెంట్స్, ఆ రిలేటివ్స్, కిత్ అండ్ కిన్స్ ఎవరైతే దగ్గర బంధుత్వం ఉన్నవాళ్ళు వాళ్ళ మీద ఎక్కువగా దృష్టి పెట్టవలసిందిగా కూడా మేము కోరుతున్నాము.